Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈరోజు సంతకైతే రావడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అండ్ చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కనపడుతున్న కోడల ధర అయితే ఎనభై ఐదు చెప్తున్నాడు. అండ్ ఇవి వచ్చేసి పాలపల్ల కోడలు.
తప్పులు ఉంటాయి చూడు.
అండ్ వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు, చూద్దాం ఎంత అడుగుతారు.
ఎనభై చేస్తారు, నలభై నలభై అని నడుస్తారా?
సరే నేనా ఎనభై చేయలే, ఎంత కట్టుకుంటా అడగరా, నాణ్యం ఉంది.
చెప్పాలా ధర ఎవడు ఎనభై చెప్తే అక్కడ
సరే నేనే నువ్వు అడుగు, ఎనభై ఎనభై ఐదు చెప్తే ఎనభై ఐదుకి ఏం కొనుక్కో. దూళ్ళని చూడు, ఏమో ఏం చేస్తావు గజ్జివన్నీ చూడు, పొద్దున్న ఎట్లా నీకు దాని ఒక్కదాన్ని అడుగుతున్నా నలభై వేలు. అరవైకి రావను. సరే కానీ అరవైకి రావు, మనతో లేవా బేరం.
చూస్తున్నారు కదా, వాళ్ళైతే అరవైకి అడుగుతున్నారు. అయితే అరవైకి అయితే ఇయ్యనని చెప్తున్నాడు.
చూడు చూడు, పుట్టు వాడేట ఉంది, నాణ్యం ఎట్టుంది, గజ్జివన్నీ ఏం చేస్తావు?
ఉండాలిరా.
అడగానా? అరవైకి రావనా? ఇంత మాట ఇంట కానీ అరవై వేలకు రావు.
అండ్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మరి ఇక్కడ ఐజ సంతలో అయితే పాలపల్ల కూడలు అయితే డిమాండ్ ఎక్కువ ఇక్కడ. అండ్ ఇక్కడ పాలపల్ల కూడలు చాలా అయితే వస్తే భారీగా భారీ ఎత్తున అయితే రావడం జరుగుతుంది. సో వీళ్ళైతే ఇక్కడ బేరం అయితే చేస్తున్నారు. ఆ పిల్లాడైతే అరవై ఐదు వేలు ఎనభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. వాళ్ళైతే అరవైకి అయితే అడుగుతున్నారు.
ఇక్కడ చెప్తావా నువ్వు? అప్పుంటే అదే మాట చూసి చెప్పాలి అక్కడ చూసి చెప్పు.
సరే నాయన, లేదు అడుగు ఎంత కట్టుకుంటావు అడగరా, అది ఎంత కట్టుకుంటావు? ఎనభై రెండు. సరే నేను ఎనభై రెండుకి ఇవ్వవు, నువ్వు అరవై ఐదు కొనుక్కో, అడుగు ఎంత కట్టుకుంటావు?
ఎవరు చూసి చెప్పాలి ఎవడైనా కానీ మాతో చెప్తే పోతా ఎనభై రెండు చెప్తారా?
సరే ఎనభై రెండు అడగరా, అది ఎంత కట్టుకుంటావు? కావాలా?
అరవై నాలుగు
రావులేనా?
పెట్టుకో
రావనా? అరవై నాలుగు ఇద్దు నేను ఇస్తారా? అర్థం కాదు కథ కాదు.
చూడు.
రావనా? ఎనభై కట్టుకుంటా, ఎనభై కట్టుకుంటావా?
మళ్ళీ అదే మాట మాట్లాడు.
కిడి అది కిడి
చూస్తున్నారు కదా, మరి వాళ్ళైతే అరవై నాలుగు అయితే అడుగుతున్నారు. తనైతే ఎనభైకి అయితే తక్కువేనని చెప్తున్నాడు.
చూసుకో నువ్వు, అసలు నువ్వు అన్నీ చూసుకో, తేల్చు లేడొచ్చు అన్నీ చూసుకో.
చూద్దాం ఇంకా బేరం చేస్తే ఏమైనా తగ్గుతాడా లేదా అనేది.
తప్పులు ఉంటే నీకు ఎత్తలే ఒప్పుకో.
అయితే ఇంకా పళ్ళు అయితే వేయలేదు, పళ్ళ పళ్ళ కూడాలే.
నువ్వు అసలు ఆ బ్యారే అడగకు, ఆ బేరలే అడగకు.
నువ్వు గేట్ అవుతావు, నువ్వు గేట్ అవుతుంటే ఎవరు
ఏటా ఉంటావో గేట్ అవతల ఉన్నావో వచ్చి కొనుక్కుంటారు.
మరి అడగవా అంటే ఎట్లా నువ్వు ఏంటికొచ్చిన సంతలకి?
మరి అన్నీ ఒకటే. మరి అరవై ఐదు వేలకి జీతం ఇస్తావా?
అవు అరవై ఐదు అడుగుతున్నావు.
నువ్వు అరవై ఐదు వేలకి జీతం సరే చెప్పు మళ్ళా. ఎనభై అయితే ఇస్తాను.
ఎనభై చేస్తారా
సరే ఎనభై ఏళ్ళు అడిగంట కట్టుకుంటుంది.
అంటే కదా
నువ్వు మళ్ళీ ఇంకా అంటే కదా, నేను కూడా చెప్పి కదా మళ్ళా.
అరవై ఐదుకి అయితే ఎట్లా
కావాలా
ఒకటి కాదులే,
ఎవడా
ఎనభై ఓవలు
ఎందుకంటే పెద్ద వస్తాయి.
మరి ఎనభై అంటే వాడు నిలబడతారా రా రైతు
ఇంకా పెద్దవి తీసుకో, పెద్దవి తీసుకో, మళ్ళీ పెద్దవి వస్తాయి, చిన్నవి ఎందుకు?
మేడం
ఇవాళ కాశ ఉంది అడుగుతున్నారు, తీసుకుంటారు.
అడుగు.
ఎవడో రైతు బాబు చూసుకుంటాం.
సరే అడగానా అడగానా
దాని లెక్క మేము చెప్తే వాళ్ళు కూడా అడుగుతారు. బా
నువ్వు లెక్క మీద చెప్పాలా?
నువ్వు లేకపోతే అడగానా?
ఎనభై వేలు అంటే ఎట్లా?
లెక్క పడితే అడిగిన అరవై ఐదు అంటే పిల్లలతో మతం కాదు.
బాగానే అడిగినారు.
డెబ్బై వేలు
ఆరు పెట్టుకోవచ్చు.
డెబ్బై వేలు అడగని అంటే నువ్వు ఆరు పెట్టుకుంటే నువ్వు చెప్పు, ఆరు
సో లాస్ట్ అయితే అరవై ఆరుకి అయితే అడిగినారు. సో వాళ్ళైతే పిల్లోనికి అయితే బేరం మీద కుదరలేదు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
యా పోటీ వేసుకొచ్చినావా?